Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇక్కడ కనిపించేది అనిత అండి. సో తను నాకు సిస్టర్ అవుతుంది. వాళ్ళ ఇంట్లో లలితా సహస్ర కుంకుమార్చన జరుగుతోంది. సో ఆ పూజకైతే మేము అందరం వెళ్ళాము. సో ఆ పూజ ఎంత బాగా జరిగింది, అలాగే ఈ లలితా సహస్రనామం ప్రత్యేకత ఏమిటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి విశేషాలన్నీ తెలుసుకుందాం. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కొత్త కొత్త వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ సృష్టికి మూలం ఎవరంటే దేవుడని జవాబిస్తారు ఆస్తికులు. మరి ఆ దేవుడికి కూడా ఒక ఆవిర్భావం ఉండాలి కదా. అందుకనే సృష్టికి మాతృస్వరూపంగా లలితా అమ్మవారిని భావిస్తారు. ఆ అమ్మవారి మహత్తుని తలుచుకునేందుకు, ఆమెను ప్రసన్నం చేసుకునేందుకు లలితా సహస్రనామం ఒక గొప్ప సాధనంగా ఎంచుతారు. నవరాత్రుల సందర్భంగా ఆ లలితా సహస్రనామానికి చెందిన ప్రత్యేకతలు కొన్ని. అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా పేర్కొంటారు. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను అందంగా ఉండేది అని అర్థం.
చైతన్యాభ్యతమారాధ్యాయ మహం చైతన్య కుసుప్రియాయ మహం సదోత్తాయ మహం సదాదుష్టాయ మహం ద్రడాదిత్యపాట్లాయ మహం దక్షిణాదక్షిణాధ్యాయ మహం దర్శన ముఖాధ్యాయ మహం గౌరిణీ కేవలాయ మహం అనర్ఘ కైవల్యప్రదాయ మహం స్తోత్రప్రియాయ మహం సుతమత్య మహం సుసంస్త్రయ మహం మనస్సుని మానత్య మంగళ మహేశ్వర మహం మంగళాదిత్య మహం విశ్వమాత్ర మహం జగద్ధాత్రియ మహం శాలాక్షి రాగిణ్య మహం ప్రగల్భాన్ మహం పరంధామ్నే మహం పరమాణవే మహం పరాత్పర మహం వాసస్థాయ మహం వాసంత్రే మహం పరమద్రుభేదిన్య మహం మూర్తాయ మహం.
కానీ త్రిపుర అనే మాటను మూడు కాలాలకు, మూడు స్థితులకు, మూడు శక్తులకు ప్రతీకగా పేర్కొనవచ్చు. ఉత్తరాదిన ఈ అమ్మవారి ఆరాధన చాలా ప్రముఖంగా ఉండేది. అక్కడే త్రిపుర రాష్ట్రానికి అమ్మవారి మీదుగానే ఆ పేరు పెట్టారు. లలితా సహస్రనామం ఆరంభంలోనే ఓం శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీ మత్సింహాసనేశ్వరి అనే నామాలు పలకరిస్తాయి. ఈ మూడు నామాలు కూడా సృష్టి స్థితి లయలకు ప్రతిరూపంగా కనిపిస్తాయి. ఆపై అమ్మవారి వర్ణన, చరిత్ర, మహత్తు అన్నీ క్రమంగా సాగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది అమ్మవారి పురాణం. ఒక నామం నుంచి మరో నామం ఒక సూత్రంలాగా సాగిపోతుంటాయి. చాలా సహస్రనామాలలో పునరుక్తి కనిపిస్తుంది. లలితలో ఒక్క నామం కూడా పునరుక్తి కాకపోవడం విశేషం అంటారు. అంతేకాదు, మరియు, ఇంకా లాంటి ఊతపదాలు కూడా ఇందులో ఉండవు. ఒక్క మాటలో చెప్పాలంటే వ్యాకరణ పరంగా కూడా లలితను ఉత్కృష్టమైన స్తోత్రంగా పేర్కొంటారు. లలితా సహస్రంలో భండాసుర వధ చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. శివుని తపస్సుని భగ్నం చేసే ప్రయత్నంలో మన్మధుడు కాలి బూడిదైపోయిన కథ తెలిసినదే. ఆ భస్మం నుంచి వెలువడిన వాడే భండాసురుడు. ముల్లోకాల మీద యుద్ధాన్ని ప్రకటించి వణికించిన ఆ భండాసురుడు అమ్మవారి చేతుల్లో హతం కాక తప్పలేదు. మన్మధుని అవశేషం అయిన భండాసురుని ఇహపరమైన కోరికలకు ప్రతీకగా భావించవచ్చు. అమ్మవారి అనుగ్రహంతో ఆ కోరికను జయించి మోక్షాన్ని సాధించగలమని ఈ స్తోత్రం గుర్తు చేస్తుంది. లలితా సహస్రనామాన్ని చదవాలంటే కొందరు ధ్యానం, అంగన్యాసం, కరన్యాసం, పంచపూజ, ఉత్తర భాగాలను కూడా చదువుతారు. కుదరని పక్షంగా కేవలం సహస్రనామ స్తోత్రం వరకు పఠించినా సరిపోతుంది. ఇక హోమంగాను, అర్చనగాను, పారాయణగాను భక్తులు తమ అభీష్టాన్ని అనుసరించి ఈ స్తోత్రాన్ని పఠించగలగడం మరో ప్రత్యేకత. సాధారణంగా ఏదన్నా సహస్రనామంలో ఒకే తరహా ఆరాధనకు ప్రాధాన్యత ఉంటుంది. కానీ లలితా సహస్రంలో సగుణ ఆరాధన, నిర్గుణ ఆరాధన, త్రిమూర్తుల ఉపాసన, కుండలిని జాగృతి ఇలా అన్ని రకాల మార్గాలు కనిపిస్తాయి. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు సాక్షాత్తు దేవతలే ఈ సహస్రనామాలను పఠించేవారట. ఆ నామాలను హయగ్రీవుడు అగస్త్యునికి బోధించగా వాటిని వ్యాసుడు బ్రహ్మాండ పురాణంలో పొందుపరిచాడు. వ్యాసుని మనం ఆది గురువుగా భావిస్తాము. ఇక విష్ణుమూర్తికి జ్ఞానస్వరూపమే హయగ్రీవుడు. తమిళరు అగస్త్యుని తులసిద్ధునిగా ఆరాధిస్తారు. మరి వీరికే ఆరాధ్యనీయమైన ఈ స్తోత్రం సామాన్యులకెంత మేలు చేస్తుందో కదా. లలితా సహస్రనామం చివరలో శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్రమని పేర్కొంటారు. అంటే ఇది అర్హులైన వారికి చెప్పాలన్న అర్థం వస్తుంది. ఇందులో పారమార్థికమైన గూఢార్థాలు చాలా ఉన్నాయని మరో అర్థమూ వస్తుంది. సాధకులకు, ఉపాసకులకు జ్ఞాన మార్గాన్ని సూచించే అనేకమైన రహస్యాలు ఇందులో ఉన్నాయని అంటారు. అమ్మవారి బీజాక్షరాలు, సృష్టి రహస్యాలు, అష్టవిధులు, దశ మహావిద్యలకు సంబంధించిన జ్ఞానం ఇందులో నిక్షిప్తమై ఉందని ప్రతీతి. ఎంత చెప్పుకున్నా లలితా సహస్రనామ ప్రత్యేకత అంతకంతా మిగిలే ఉంటుంది. ఆ ప్రత్యేకత తెలిసినా తెలియకున్నా ఆ నామాలను శ్రద్ధగా పఠించిన విన్న అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభించి తీరుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, పూజ అయితే చాలా చక్కగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. అండ్ అలాగే తర్వాత అమ్మవారిని పూలతో ఇక్కడ చక్కగా అలంకరిస్తున్నారండి. సో ఒక్కసారి అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి దండకం కూడా చదివారండి. చాలా బాగుంది, చాలా బాగా చదివారు. ఇక ఆ తర్వాత ఇక్కడ మీరు చూసేది అనిత వాళ్ళ అబ్బాయి అండి. సో వీడైతే పూజ అయ్యేదాకా చాలా చక్కగా కామ్గా కూర్చున్నాడండి. అసలు చాలా గుడ్ బాయ్. ఆ తర్వాత మేము అమ్మవారి సేవ ఇక్కడ చామరలు వీస్తూ కాసేపు సేవించుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత అందరం భోజనాలు కూడా చేసాం. అత్తయ్య గారు మాత్రం బూర్లతో సరిపెట్టారండి. ఎందుకంటే ఆ రోజు శనివారం కదా, ఆవిడ టిఫినే చేస్తారు. సో అందుకని భోజనం చేయలేదు. ఇక భోజనంలోకి ఏమేమి ఉన్నాయంటే టమాటా పప్పు, పనసపట్టు కూర, పులిహార, బూర్లు, వంకాయ కూర, బంగాళదుంప ఫ్రై, అప్పడాలు, వడియాలు, గోంగూర పచ్చడి, సాంబారు, మజ్జిగ. వీటితో భోజనం కానిచ్చేసాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye, keep watching. Subscribe చేసుకోండి. మీ ఇంటితో పాటు మా ఛానల్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Bye bye.